మీకు ఒక ఆరు ఎకరాల ల్యాండ్ మాత్రమే కావాలని చూస్తున్నారా జనగామ నుండి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ లోపే మీరేమైనా ల్యాండ్స్ కావాలని చూస్తున్నారా ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ ఇన్వెస్ట్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్ విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్కి ముప్పై ఫీట్ల దారి అండి ఇది రోడ్ ఇది ఇది వచ్చేసి మనకు ముప్పై ఫీట్ల దారితోటి మనకు ఇక స్ట్రేట్గా అక్కడ ముందు కనిపిస్తుంది ఈ రోడ్ ఎండ్ అవుతుంది కదా అది బీటీ రోడ్ ఇది ఈ కనిపించేది ఇది బీటీ రోడ్కో ఆ బీటీ రోడ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కే సెకండ్ బిట్ వచ్చింది మనకి ఈరోజు ఒక ఆరు ఎకరాల సెకండ్ బిట్ వచ్చిందండి ఇది లోపలికి వెళ్ళడానికి ఒక ఇరవై ఫీట్ల దారితోటి ఇరవై ఫీట్ల తోడిగో లోపలికి వెళ్ళిందండి ఇక్కడ నుంచి ఆ టేక్ సెట్ కనిపిస్తుంది కదా సైట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది ఇది మనం లోపలికి వెళ్తున్నాం మనము ఇది ఇరవై ఫీట్లతో దారి ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి ల్యాండ్లో వెళ్ళడానికి ఇది మొత్తము ఆరు ఎకరాల వ్యవసాయ భూమి జనగామకు జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ లోపే ఉంటుంది మండల హెడ్ క్వార్టర్కి చాలా దగ్గరలో ఉంటుందండి ఇది రిల్ మండలము జిల్లా అంతా జనగామే వస్తుంది ఇక్కడ నుంచి ఈ వచ్చేసి ఉన్నాయి కదా ఈ కడిలే గెట్టు ఇక్కడ మనకు ఇక్కడ నుంచి ఈ టేక్ చెట్టు కనిపిస్తుంది ఇక కడి కనిపిస్తుంది అండి ఈ కడి దగ్గర నుంచి మనకు సైట్ స్టార్ట్ అవుతుంది ఇది మొత్తం ఆరు ఎకరాలు ఇట్లా ఒకటే పొడుగులో ఉంటుంది బిట్టు ఇటు పొలం హద్దు ఇటు సైడ్ పొలం హద్దు మనకు ఇటు ఈ హద్దు ఈ మధ్యలో ఉండబడే భూమి మనకు సిక్స్ ఎకర్ మొత్తము ఇది ఒకటే లెవెల్లో ఉంటుంది ప్యూర్లీ రెడ్ సాయిలు సాయిలు ఏ విధంగా ఉంటుందండి ఇది జనగామకు జస్ట్ పదిహేను కిలోమీటర్ లోపే ఉంటుంది నర్మేట మండలానికి ఒక ఆరు ఏడు కిలోమీటర్ ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది విలేజ్కి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి మనకు ఉస్నాబాద్ హైవే రోడ్కు జస్ట్ మనకు ఇప్పుడు ఆ రోడ్ కనిపిస్తున్న ఆ రోడ్ నుంచి ముందుకు పోతే రెండు కిలోమీటర్ దూరంలోనే ఉష్ణబాద్ హైవే రోడ్ ఉంటుంది రెండు కిలోమీటర్ కూడా ఉండదు తక్కువనే ఉంటుంది ఇది వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి ఉప్పల్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వస్తుందండి హైదరాబాద్కు మనకు మొత్తం వంద కిలోమీటర్ లోపనే ఉంటుంది ఈ సైటు హైదరాబాద్ వాళ్ళకి మనకు వరంగల్ అయితే అరవై కిలోమీటర్ ఉంటుందండి హన్మకొండ నుంచి యాభై ఐదు యాభై కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది సైడు మొత్తం ఈ విధంగా ఉంటుందండి ఒకటే లెవెల్లో ఉంటుంది ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది రైతు బంధు వస్తుందండి కిసాన్ యోజన వస్తుంది ఎలా కానీ ఎలాంటి కిర్కిర్ కానీ గొడవలు కానీ ఏమీ లేదు మనకు ఈ విధంగా చుట్టుపక్కల అయితే మంచిగా అంత పొలాలే ఉన్నది డెవలప్మెంట్ విషయానికి వస్తే రోడ్డుకు దగ్గరలో ఉంటుంది డిస్ట్రిక్ట్ హెడ్ హెడ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి చాలా దగ్గరలో ఉంటుంది ఆల్రెడీ పక్కన ఈ కడలి ఫినిషింగ్ పెట్టుకున్నారు వాళ్ళు వేరే వాళ్ళు తీసుకున్నారు హైదరాబాద్ వాళ్ళు